దేశ రాజధాని ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ ప్రశాంతంగా జరుగుతుంది. ఉదయం 11 గంటల వరకు జరిగిన పోలింగ్ శాతంగానే ఒకసారి గమనించినట్లయితే 19.95% ఓటింగ్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పటివరకు మొత్తం 70 స్థానాల్లో జరుగుతున్న ఈ ఎన్నికలకు గాను 699 మంది అభ్యర్థులు బరిలో ఉన్నారు. మొత్తం 13,766 పోలింగ్ స్టేషన్లు అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మొత్తం ఢిల్లీలో 1,56,00,000 మంది ఓటర్లు ఉన్నారు. సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఎన్నికల సంఘం ఎన్నికలన్నీ ప్రశాంతంగా జరిగేలా ఏర్పాట్లు చేసింది. అయితే ఢిల్లీ అసెంబ్లీ ఎలక్షన్స్ అనేవి రెండు పార్టీలకి, అటుపక్క Congress కి ఇటుపక్క BJP కి, ఆమ్ ఆద్మీకి కూడా చాలా కీలకంగా మారినాయి. ఎందుకంటే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో ఇప్పటికే Aam aadmi party 10 ఏళ్లుగా రూలింగ్లో ఉంది. ఈ స్కామ్ పట్ల ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత వచ్చింది. దాంతోపాటుగా ఢిల్లీ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీలో చాలా అవకతవకలు జరిగాయని చెప్పేసి భారీ స్థాయిలో ఆమ్ ఆద్మీ అయితే వ్యతిరేకత ఎదుర్కొంది. అయితే ఈసారి స్థానాన్ని ఎలాగైనా గెలుచుకోవాలని చెప్పేసి ఢిల్లీ దంగల్ ఈ పోటీలో గట్టిగా ఉంది. అయితే ఈసారి ఢిల్లీ పీఠాన్ని ఎలాగైనా కైవసం చేసుకోవాలని చెప్పేసి Congress ఉవ్విళ్ళూరుతుంది. అయితే BJP కూడా తమ ఎత్తులన్నింటినీ పర్ఫెక్ట్గా ఎగ్జిక్యూట్ చేసింది. సాయంత్రం 7 గంటల తర్వాత ఎగ్జిట్ పోల్స్ అయితే వెలువడనున్నాయి. అయితే ఇప్పటివరకు ఓటు హక్కు వినియోగించుకున్న వారిని కూడా ఒకసారి చూసుకున్నట్లయితే దేశ ప్రథమ పౌరురాలు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాష్ట్రపతి ఎస్టేట్స్లోని పోలింగ్ కేంద్రంలో తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. దాని తర్వాత అపోజిషన్ లీడర్ Rahul Gandhi నిర్మాణ భవన్లో తన ఓటు హక్కు వినియోగించుకున్నారు. కేంద్ర విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ తన కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. దాని తర్వాత ఆర్మీ చీఫ్ ఉపేంద్ర ద్వివేది కూడా తన ఓటు హక్కును అయితే వినియోగించుకున్నారు. aap సీనియర్ నేత Manish Sisodia కూడా తన ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది. ఢిల్లీ గవర్నర్ విజయ్ కుమార్ సక్సేనా కూడా తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇప్పటికే క్యూ లైన్లో భారీ స్థాయిలో ఓటర్లు అయితే వేచి ఉన్నారు. సాయంత్రం 6 గంటల వరకు జరగనున్న ఈ పోలింగ్ సంబంధించి వృద్ధులు, యువకులు భారీ స్థాయిలో ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం కనిపిస్తుంది. అయితే ఢిల్లీ పీఠాన్ని కైవసం చేసుకోవడానికి ఒక పక్క BJP, మరోవైపు Congress కూడా చాలా ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నాయి. కాకపోతే ఢిల్లీ ప్రజల తీర్పు ఎటువైపు ఉండబోతుంది, ఇప్పటివరకు అంటే 10 ఏళ్ల పాటు యాంటీ ఇన్కంబెన్సీ ఉందా, లేదంటే BJP పట్ల ఆకర్షితులుగా ఉన్నారా అనేది సాయంత్రం ఎగ్జిట్ పోల్స్ని బట్టి కొంచెం అవగాహన వచ్చే అవకాశం ఉంది. 8వ తారీఖున పూర్తి స్థాయిలో ఫలితాలు వెలువడనున్నాయి.